అధ్యక్షులు, కార్యక్రమ ముఖ్య అతిథి లోక్నాథన్ గారు, వేదిక మీద వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, శ్రీశ్రీ రాసినటువంటి మహాప్రస్థానానికి చలం గారి ముందు మాట యోగ్యతా పత్రంగా మనందరికీ తెలుసు. ఈ పుస్తకానికి జనజ్వాల గారు రాసినటువంటి ముందు మాట కూడా అట్లా ఉంది అనేసి నేను చూశాను. చాలా గొప్ప ముందు మాట రాశారు. వారు ఇచ్చిన టైటిల్లోనే అద్భుతమైన పదం వాడారు. నేను వినయ్ సార్ యొక్క వ్యక్తిగత జీవితం కానీ అవన్నీ కానీ మాట్లాడని పోవడం లేదు, ఎందుకంటే చాలామంది మాట్లాడారు, మిగతా వాళ్ళు మాట్లాడతారు. ఇక ఇక్కడ కూర్చున్న వాళ్ళకన్నా ఎక్కువ విషయాలు నాకేం తెలియదు మరి అంత లోతుగా. కాబట్టి కేవలం పుస్తకానికి ఈ కవిత్వానికి ఆ 2 నిమిషాలు పరిమితమయ్యే ప్రయత్నం చేస్తాను. తాత్విక అక్షరవనంలో చిగురిస్తున్న కవి అని చెప్పి చాలా అద్భుతమైన ముందు మాట రాశాడు దీనికి. నిజానికి ఈ పుస్తకంలో ముందు మాటలో చెప్పినట్లుగా చాలా విషయాలు ఉపరితలంగా చూస్తే చాలా సూక్ష్మంగా కనిపిస్తాయి. ఏముంది అంత మాట్లాడుకున్నట్లుగానే ఉన్నాయి కదా, మనం గోడ మీద చూస్తున్న ఈ కొటేషన్ రూపంలో ఉన్నాయి కదా, ఎక్కడో దగ్గర విన్నవే, ఎక్కడో దగ్గర చదివినవే, ఏ కొంత అంశాలు ఉన్నాయని అనిపిస్తాయి. కానీ కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టి చూస్తే ప్రతి అక్షరం వెనుక ఒక తాత్వికత కనిపిస్తుంది. ఇది మొదటి పుస్తకము సార్ది అంటే ఒకసారి నమ్మబుద్ధి కాదు. కొన్ని కవితలు చూసినప్పుడు ఎంతో పరిణితి చెందినటువంటి ఒక కవి అనేక సంవత్సరాల వడపోత తర్వాత వచ్చిన పుస్తకంగా మనం అనేక కవితలను చూస్తే అర్థమవుతుంది. ఇందాక రవిప్రసాద్ సార్ వెళ్ళినట్టు సార్ చెప్తూ ఓ కవిత చెప్పిండు, నేను దాన్ని ఉటంకించను. కానీ ఇక్కడ దేవుడు మనిషి అనే దాని మీద కూడా చాలా చక్కటి ప్రశ్నలు. పోయెట్రీ చాలా చిన్నది, కానీ దీంట్లో తాత్వికత ఎంత పెద్దదంటే ప్రశ్న వేసుకుంటే జవాబు కోసం జీవితం మొత్తం అన్వేషణ చేయాల్సినంత ప్రశ్నలు దీంట్లో వేసిండు. దేవుడు సృష్టించిన మనిషి రాయి అవుతుండు, మనిషి సృష్టించిన రాయి శిల్పమై దేవుడు అవుతుండు. శిల్పి గొప్ప, శిల్పి గొప్ప, శిల్పం గొప్ప. ఆన్సర్ మనకు వదిలేసిండు. తినలేని రాయికి ఆహారం, తినే మనిషికి ఆఖరి చావు. అంతా విచిత్రం. ఇక్కడ కూడా ఆశ్చర్యాన్ని ప్రకటిస్తున్నాడు, ఇంకేం చెప్తలేడు. విధి ఆటకం నాటకం అని వదిలేసి ఇంతకు మనిషి ముందా దేవుడు ముందా సృష్టి ముందా? పులిదెబ్బ తిన్న రాయి శిల్పమై దేవుడిగా నీరాజనాలు, రాయిని శిల్పంగా మార్చిన మనిషికి శటకోపాలు. ఇక్కడ ఏ వ్యతిరేకత లేదు, దేన్ని నిందించట్లేదు, ఎవరిని తప్పుపట్టట్లేదు. కానీ దేవుడిని కూడా సృష్టిస్తున్న మనిషికి మాత్రం అన్నం దొరకట్లేదని ఒక ఆక్రందన ఉంది చూడండి. అది ఒక ఆకలి నుంచి వచ్చినటువంటి ఆక్రందన.
మనిషి బాగుంటే మనిషి లోపలనే దేవుడు ఉంటాడనేటువంటి ఒక తత్వాన్ని చెప్పగానే చాలా చిన్న లైన్లలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఎంత తాత్విక పునాది ఉంటే తప్ప ఈ పదాలను చెప్పడం సాధ్యం కాదు. అట్లానే దీనికి ఒక రెండు అంశాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ ఆ పుస్తక సమీక్ష చేస్తారు కాబట్టి ఒకటి చెప్పేసి నేను ఎక్కడ ఒకటి చూశాను. నేను పుస్తకం ఇప్పుడు వచ్చింది కాబట్టి పరిమిత సమయంలో ఒక రెండు మూడు అంశాలు దీంట్లో చూశాను. ఒక దగ్గర రంగు కాగితం అన్న దగ్గర మొదటి లైన్తోనే 71లో రంగు కాగితం మనుషుల రంగు మారుస్తుంది. ఇప్పుడున్న ఈ సమాజంలో, ఈ ఆధునిక సమాజంలో డబ్బు ప్రభావం మనిషి మీద ఎట్లా ఉంటుంది, అది కాగితమే, రంగు కాగితం మనిషిని ఎట్లా మారుస్తుంది అని మొదటి లైన్తోనే ఇక ఆ పోయం మొత్తం ఏముంటుందో అర్థం చేసుకునేటువంటి ఒక ప్రయత్నం చేశాడు. మధ్య మధ్యలో కొన్ని పదాలు చాలా అద్భుతంగా వాడిండు. ఒకసారి మనకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే కొన్ని పోయట్రీ చూసినప్పుడు, సరే ఉన్నాయి కొన్ని చూసినప్పుడు కింద పేరు లేకపోతే ఆ రాసిన అక్షరాలు ఏ తలపడిన కథో రాసినని చెప్తే నమ్మడానికి ఆస్కారం ఉండేటువంటి కొన్ని లైన్స్ అక్కడక్కడ మనకు కనిపిస్తాయి. అది తెలుగు పండితులు చెప్పాలి, దాన్ని ఏమంటారు, యతి అంటారా, ప్రాస అంటారా, లయ అంటారా, కానీ చాలా అద్భుతమైనటువంటి పదజాలం అక్కడక్కడ వాడి ఉన్నాయి. కానీ 100కి 100% ప్రతి పదాన్ని అద్భుతంగా ఉందా? ఎస్, రాసే క్రమంలో టైటిలే కాలగమనం, టైటిలే కాలగమనం. ఈ పోయట్రీ అనేటువంటి కాలగమనంలో ఇది ఒక మొదటి అడుగు. రాస్తున్న క్రమంలో ఎన్ని అద్భుతాల ఆవిష్కరణ అయితే చెప్పలేము. కాకపోతే ఈరోజు అసలు పుస్తకాలను పట్టుకునే వాళ్ళ సంఖ్య, రాసే వాళ్ళ సంఖ్య, చదివే వాళ్ళ సంఖ్య తగ్గుతున్న ఈ క్రమంలో ఈ వనపర్తిలో, వనపర్తి విద్యాపర్తిగా తెలంగాణ రాష్ట్రంలోనే వనపర్తి అంటే ఒక ఎడ్యుకేషన్ కేంద్రంగా మాట్లాడతారు. కానీ ఎడ్యుకేషన్ కేంద్రం ఏంటి వనపర్తిలో సెంట్రల్ లైబ్రరీ ఎక్కడ ఉందంటే తెలియనటువంటి విద్యావంతులు 100కి 50% మంది వనపర్తి పట్టణంలో నివసిస్తున్నారు. అంటే లైబ్రరీ యొక్క పాదముద్రలు కూడా తాకనటువంటి తరం ఉన్నటువంటి ఈ సందర్భంలో 55 ఏళ్ల వయసులో విద్యార్థిగా ప్రారంభమయ్యి పుస్తకాలు రాయాలనే ఆలోచన చాలా గొప్పది. నిజానికి ఇప్పుడు చదవడం చేయకపోతే, రాయడం చేయకపోతే, అలాంటి ఆలోచనే చేయకపోతే రాబోయే తరాలన్నీ కూడా చాలా ప్రశ్నార్థకంగా మారుతాయి. మనమందరం కూడా ఈరోజు నేనేదో సర్క్యులేషన్ నేను చూశాను, పత్రికల సంఖ్య పెరుగుతుంది, కొనుక్కునే వాళ్ళ సంఖ్య అని. కానీ పత్రికలు ఎంత సర్క్యులేషన్ పెరుగుతుందో చదివే సంఖ్య టైటిల్స్ వరకే పరిమితం అవుతా ఉన్నాయి. చాలా ఆశ్చర్యం వేస్తుంది. మీరు పత్రికలు తీసుకొని చూస్తే ఓపెన్ చేసినప్పుడే ప్రియుడిని చంపిన, ప్రియుడితో కలిసి భర్తను చంపిన భార్య, కన్న తల్లిని గొంతు కోసిన కొడుకు, కన్న తండ్రిని తల్లితో కలిసి చంపిన అన్నదమ్ములు. అసలు ఎంత విచిత్రమైన వార్తలు అని అంటే వీటన్నా చూడడానికి ఏదో క్రైమ్ లాగా అనిపిస్తుంది, ఇది మనకు సంబంధం లేని అంశం అనిపిస్తుంది, ఆ హత్య చేసే వాళ్ళు ఎవరో తీవ్ర నేరస్తుల్లాగా అనిపిస్తుంది. కానీ కాదు, ఆ పిల్లలందరూ కూడా రోజు బడిపోయే వాళ్ళే, వాళ్ళందరూ కాలేజీ చదువు చదువుకున్న వాళ్ళే, వాళ్ళ తల్లిదండ్రులు కూడా విద్యావంతులే. కానీ ఏం జరుగుతుంది అని అంటే, వస్తున్నటువంటి ఈ సోషల్ మీడియా పోకడలో పుస్తకానికి దూరం అవుతున్నటువంటి తరం ఏదైతే ఉందో, చదువుకోవడానికి దూరం అవుతున్న తరం ఏదైతే ఉందో, రాయడానికి దూరం అవుతున్న తరం ఏదైతే ఉందో, దాని యొక్క విష ఫలితాలే రోజు పత్రికలలో వచ్చేటువంటి ఈ రకమైన ప్రకటనలు తప్ప వేరే కాదు. కాబట్టి పుస్తకం వేయడం అంటే ఏదో వారి జ్ఞాపకార్థంగా నాకు 55 ఏళ్ళు వచ్చినాయి కాబట్టి ఆ 55 ఏళ్ళకు సింపుల్గా 55 పోయట్రీ రాసి వేస్తే ఓ రోజు మీటింగ్ పెట్టుకుంటే నేను సార్ బాగా రాసిన నాలుగు మాటలు, అందుకోసం కాదు ఈ పుస్తకం. అట్ట అనుకుంటే చాలా వేయవచ్చు పుస్తకాలు, కానీ పుస్తకం వేయడం వెనక ఒక తపన ఉంటుంది, ఒక తాత్విక ఆలోచన ఉంటుంది, ఈ సమాజంలో నేను ఏదో కాంట్రిబ్యూట్ చేయాలని ఒక ఆందోళన ఉంటుంది మనిషికి, దానికి ఒక పునాది ఉంటుంది. చాలా సర్ప్రైజ్ అయింది నేను. నేను కూడా ఒక 5-6 పుస్తకాలు ప్రచురణ చేసినా కానీ ఈ ప్రయత్నం నేను చేయలేదు సార్. మీరు చేసిన చాలా గొప్ప ప్రయత్నం ఏంటంటే, ఎక్కడెక్కడో తన ప్రారంభం నుంచి మొదలుకొని తన ఉద్యోగ క్రమంలో ఎక్కడెక్కడ పనిచేసిండో, సాహితీ మిత్రులా లేదా స్వచ్ఛంద సంస్థనా, ఇంకెక్కడో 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 మ్యాక్సిమం 99.9% వ్యక్తులను గుర్తుపెట్టుకొని వాళ్ళ పేర్లు వేసుకున్నాడు దీంట్లో. ఆశ్చర్యం ఏంటంటే రవిప్రసాద్ సార్ నాకు చూస్తే నా పేరు కూడా ఉంది ఇట్లా. అరే ఏ రకంగా సాహితీపరంగా నేను ఒక మాట చెప్పింది లేదు. సరే మా ఊళ్ళో పనిచేసిన అనుబంధం ఉంది సార్తోనా, ఉద్యమాల అనుభవం ఉంది 25 ఏళ్ళుగా, కానీ అంత మాత్రం చేత నేనేయలేదు ఎవరి పేరు, కానీ సార్ వేశాడు. అది సార్ యొక్క వ్యక్తిత్వం. అంటే రచయిత ఎప్పుడైతే సున్నితత్వాన్ని కలిగి ఉంటాడో సమాజం అంతా తనదే కనిపిస్తుంది, మనుషులంతా తన వాళ్ళే కనిపిస్తారు, అక్కడ ఏ రకమైనటువంటి అంతరాలు కనపడవు. అందుకే ఈ పోయట్రీ ఎంత సరళంగా ఉంది అని అంటే, ఇది చదివినప్పుడు నేను మొత్తం చదివాను సార్. నేను మొత్తం నాకు ఇచ్చి ఇది 45 నిమిషాలు అయింది, పుస్తకం మొత్తం చదివాను నేను. మీకు ఎవరు అనుమానం ఉంటే కూడా చెప్పండి, తర్వాత మళ్ళా చాలా తీరికగా, అనుమతి లేదు కాబట్టి చెప్తున్నాను, అనుమతిస్తే ఈ పుస్తకాన్ని మొత్తం సమీక్ష చేస్తా ఇప్పుడు. అంటే పుస్తకం చదవడం అనేది మాకు వ్యాపకం, అది మా వ్యసనం. అది ఈ పుస్తకాన్ని చదివాను, చాలా అద్భుతంగా వచ్చింది సార్ పుస్తకం. ఇది చూసినప్పుడు నాకు ఒక పోయట్రీ గుర్తొచ్చింది. ఇంగ్లీష్లో విలియం వర్డ్స్వర్త్ ఉంటాడు, చాలా గ్రేట్ పోయెట్. ఆయన పోయట్రీ గురించి ఒక మాట అంటాడు. పోయట్రీ అనేటువంటిది the poetry is spontaneous overflow of the feelings of overflow feelings in tranquility అంటాడు. నాకు కరెక్ట్గా లైన్ గుర్తు రావట్లేదు, కానీ పోయట్రీ రాయడం అనేది చాలా సహజ సిద్ధంగా మన ఫీలింగ్స్ ప్రశాంతంగా ఉన్నప్పుడు అలవోకగా రాయాలి. అట్లా రాస్తే దాన్ని పోయట్రీ అంటారు. రాయాలి కాబట్టి, పుస్తకం వేయాలి కాబట్టి డోర్ మూసుకొని కూర్చొని రాస్తా ఉంటే పదాలు రాకుండా బలవంతంగా నాకు వచ్చినవి పెడతా అంటే పోయట్రీ కాదు. అట్లా ఇది చాలా సహసిద్ధంగా వచ్చిన పదాలు, ఎవరికైనా ఇక్కడ కూర్చున్నటువంటి చిన్నపిల్లలు కూడా అర్థమయ్యేంత సహసిద్ధంగా ఉన్నాయి. అదే సందర్భంలో జాన్ కీట్స్ అనేది కూడా నాకు గుర్తొస్తుంది. ఇక్కడ జాన్ కీట్స్ అనే పోయట్ కూడా ఏం చెప్తారంటే, చెట్టుకు ఆకులు మొలిచినంత సహజంగా కవిత్వం రావాలంటాడు. ఈ పుస్తకం అంత సహజంగా వచ్చింది, అంత సహజంగా వచ్చింది.
చాలా గొప్ప పదాలు దీంట్లో ఉన్నాయి. సరే, మన తలపండినటువంటి జనజ్వాల సార్ కావాలంటే ఇస్తే దీన్ని విమర్శనాత్మకంగా మాట్లాడమంటే అక్కడక్కడ ఇవి ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఉంటాయి కూడా, ఉంటాయి కూడా. ఇది మొత్తం 100కి 100 పాళ్ళు అద్భుతంగా పండిందని చెప్పలేము. ఎందుకు చెప్పలేము? ఎందుకనంటే ఈ యాంగిల్ అనేటువంటిది మొదటిది. నిరంతరం సార్ ఈ కోణం మనం మొదటిగా చూస్తున్నాం. ఉండొచ్చు, వారు ఒక 10 ఏళ్ళ నుంచో 20 ఏళ్ళ నుంచో వారి అనుభవాలు రాస్తూ ఉండొచ్చు. కానీ మాట్లాడడం చాలా ఈజీ, మాట్లాడతాం. కానీ తన అనుభవాలను, ఆలోచనలను అక్షర రూపంలో పెట్టి బయట సమాజానికి వదిలినప్పుడు అది ఒక డాక్యుమెంటరీగా మారిపోతుంది, అది ఆయన అభిప్రాయంగా మారిపోతుంది, దానికి ఒక పేటెంట్ వస్తుంది. ఇది నేను మాట్లాడలేదు అనడానికి వీలు కాదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించేటువంటి అక్షరాలను పొందుపరిచే ప్రయత్నం చేసిండు. నిజంగా చాలా గొప్ప ప్రయత్నం ఇది. ఇది ఒక సామాజిక బాధ్యత వేసినటువంటి పుస్తకంగా నేను భావిస్తూ రాబోయే రోజుల్లో తప్పకుండా సార్ మీరు చాలా గొప్ప ప్రయత్నం చేశారు. చదవండి, రాయండి, మరింత రాయించండి పిల్లలతోన. మనం అందరం కలిసి ఈ ప్రాంతంలో అక్షర సేద్యం చేస్తూ మంచి తరాలను అందించేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ I wish all the very best. Congratulation sir. Thank you very much.
Thank you Kiran గారు. పుస్తక సమీక్ష మీరు పూర్తి చేసినట్టుగానే మీ ఉపన్యాసం ద్వారా. తర్వాత ఈ కార్యక్రమంలో గగనం సింగ్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఒక 10 నిమిషాలు ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం సార్.